పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి వెళ్ళి అయితే ఇప్పుడే మాది స్టాంపింగ్ అయిన పాస్పోర్ట్ అయితే తీసుకున్నా. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీతో నేను ఇంతకుముందు నా పాత వీడియోలో చెప్పిన కదా, ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నాను, చాలా టెన్షన్ అవుతుందని. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే ఇదే వీసా ఇంటర్వ్యూ. డేస్ నుంచి వెళ్ళి పడ్డ టెన్షన్ అయితే ఒక్క నిమిషంలో ఎగిరిపోయినట్టు అనిపించింది. మౌలి గారు, ఎట్లుంది నీ ఎక్స్పీరియన్స్?
బాగుంది. మాకు అనుకున్న స్టాంపింగ్ అయితే పడిపోయింది అనుకున్న దేశానికి అయితే, కంట్రీకి. నెక్స్ట్ చూపిస్తాం కంట్రీ.
మేము అనుకున్నది అయితే ఓకే, సక్సెస్ అయింది. అందరూ లేడీస్ షాపింగ్ అంటే మగవాళ్ళు వెనక తిరిగి బ్యాగులు మోస్తారు అనుకుంటారు, కానీ ఇక్కడ మా ఇంట్లో అయితే రివర్స్. మా మౌలి గారు కొంటా అంటే నేనైతే ఆయన బ్యాగులు మోస్తానా. ఆయన నమస్తే, నేను మీ JayaChandra. ఈరోజైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా ఈ హ్యాపీ మూమెంట్స్ని అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈ హ్యాపీ మూమెంట్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడైతే టైం మార్నింగ్ 7:30 అవుతుంది. వెదర్ అయితే చాలా కూల్గా చాలా ప్రశాంతంగా ఉంది మా దగ్గరనైతే. ఇప్పుడైతే మేము ఎక్కడికంటే హైదరాబాద్కి బయలుదేరుతున్నాం. నాతో పాటు అంటే మా మౌలి గారు కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తాను. ఎవరు వస్తాను ఏంటిదని అయితే ఈ వీడియోలో అయితే మీకైతే ముందు ముందు చూపిస్తా. ఇప్పుడైతే మేము హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాం. తిందామని అయితే మేము ఒక ప్లేస్ లాగినాం. ఎక్కడ అంటే సిద్దిపేటలో. ఇప్పుడు నాతో పాటు జర్నీ చేసింది ఎవరో చూపిస్తా చూడండి. వరం, ఇక్కడ మోహ, సాహితి, ఇంకా దూరంగా అక్కడ కౌంటర్ దగ్గరనైతే మా మౌలి గారు సతీష్ అయితే ఫుడ్ ఆర్డర్ ఇస్తాను. నా కోడళ్ళ టిఫిన్ అయితే ముందే వచ్చింది, మాకంటే ముందే వచ్చింది వాళ్ళైతే. వేడి వేడి దోశ. ఏం దోశ వరం? Your favourite? Super. మోహ, ఎలా ఉంది దోశ? సూపర్. వావ్, ఎవరైతే చేసినా మా వాళ్ళు అయితే మెచ్చుకుంటారు సూపర్ ఉందని. టిఫిన్ తిన్న తర్వాత అయితే మేము అందరం అయితే ఇట్లా కొద్దిసేపు అయితే బయట ఎండల నిల్చుందామని అయితే ఇక్కడికి వచ్చినాం. నిజంగా ఎండకుండా అయితే చాలా హాయిగా అనిపిస్తుంది. టిఫిన్ తింటానేమో చాలా చలి పెట్టింది లోపలనైతే. వేడి వేడి టిఫిన్ బాగుందా మోహ? టేస్ట్ ఉందా? బాగుంది. మనం వెళ్దాం, బయలుదేరదామా మళ్ళీ? ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేద్దామా? ఓకే, మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్.
సాహితిని పిల్లల్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే దింపి ఇప్పుడు ఈరోజు అయితే నేను మా హ్యాపీ డెస్టినేషన్, ఈ రోజుకి హ్యాపీ డెస్టినేషన్ పంజాగుట్ట మెట్రో స్టేషన్లో ఉన్న వీసా కార్యాలయానికి అయితే వచ్చిన. ఇప్పుడు నేను ఆఫీస్ లోపలికి వెళ్ళొచ్చిన తర్వాతనైతే ఈ హ్యాపీ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ముందైతే ఆఫీస్ లోపలికి వెళ్ళొస్తా. పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి వెళ్ళి అయితే ఇప్పుడే మాది స్టాంపింగ్ అయిన పాస్పోర్ట్ అయితే తీసుకున్నా. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీతో ఇంతకుముందు నా పాత వీడియోలో చెప్పినా కదా, ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నాను, చాలా టెన్షన్ అవుతుందని. ఆ ఇంటర్వ్యూ ఏంటంటే ఇదే వీసా ఇంటర్వ్యూ. నిజంగా అంటే మేము కూడా అసలు ఇంటర్వ్యూ పాస్ అవుతామా అని అనిపించింది. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఈ హ్యాపీ మూమెంట్ అయితే మీతోని చెప్పుకోలేకపోతానా, అంటే చాలా హ్యాపీగా ఉంది. మాకు కూడా <laughs> మేము అనుకున్న దేశానికి వెళ్ళడానికి అయితే ఆ దేశం నుంచి అయితే అనుమతి అయితే వచ్చింది. అయితే చాలా హ్యాపీగా ఉంది. 15 డేస్ నుంచి వెళ్ళి పడ్డ టెన్షన్ అయితే ఒక్క <laughs> నిమిషంలో ఎగిరిపోయినట్టు అనిపించింది. మౌలి గారు, ఎట్లుంది నీ ఎక్స్పీరియన్స్?
బాగుంది. మాకు అనుకున్న స్టాంపింగ్ అయితే పడిపోయింది అనుకున్న దేశానికి అయితే, కంట్రీకి. నెక్స్ట్ చూపిస్తాం కంట్రీ.
<laughs> మేము అనుకున్నది అయితే ఓకే, సక్సెస్ అయింది. నెక్స్ట్ మేము ఏ కంట్రీకి వెళ్ళబోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అనేది అయితే నా ఈ ముందు ముందు అయితే ఈ వీడియోలో అయితే మీకు నేను చెప్తా. మొత్తానికైతే ఈరోజు అయితే చాలా హ్యాపీ. ఈ హ్యాపీ మూమెంట్ని ఒక కాఫీతోని కంప్లీట్ చేద్దామా?
<laughs> షేర్ చేసుకుందాం.
షేర్ చేసుకుందాం, కంప్లీట్ కాదు, కాఫీతోని మొదలు పెడదాం. ఇప్పుడైతే కాఫీ తాగుతాం వెళ్ళైతే.
కాఫీ తాగిన తర్వాతనైతే ఇప్పుడు మేమైతే షాపింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ షాపింగ్ అయితే మా మౌలి గారితోని. ఆయనకు అవసరమైన అయితే కొన్ని బట్టలు తీసుకుంటాను అన్నాడు. ఎట్లాగో ఇంత దూరం వచ్చినాం కదా, ఇక్కడనే షాపింగ్ చేసుకొని వెళ్ళిపోదామని అన్నాడు. అయితే ఇప్పుడు ఏమేమి షాపింగ్ చేస్తామో మీకైతే చూపిస్తా. ముందైతే మా మౌలి గారి షాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. అందరూ లేడీస్ షాపింగ్ అంటే మగవాళ్ళ వెనక తిరిగి బ్యాగులు మోస్తారు అనుకుంటారు, కానీ ఇక్కడ మా ఇంట్లో అయితే రివర్స్. మా మౌలి గారు కొంటా అంటే నేనైతే ఆయన బ్యాగులు మోస్తాను, ఆయన అయితే ఇంకా అక్కడ సెలెక్షన్ చేసుకుంటాడు. ఇప్పుడైతే టైం 8 అవుతుంది. మా మౌలి గారు షాపింగ్ అయిపోయి మేము ఆ ట్రాఫిక్ నుంచి బయటపడి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయితే టైము 7 అయిపోయింది. రావడంతోనే నేనైతే బెడ్లో ఒరిగిపోయినా అంతే. ఆ ట్రాఫిక్ అయితే దారుణంగా కలిసిపోయినా. ఇప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి తినడానికైతే రెడీ అయినా. నిజంగా భయంకరమైన ఆకలి అవుతుంది. ఆ ట్రాఫిక్ ఉన్న సేపు అయితే ఆకలి మర్చిపోయినా కానీ ఇప్పుడైతే ఆకలి అవుతుంది. సాయిత్రి నేను వచ్చేసరికి అయితే వంట చేసింది. మోహ, అన్నం తిందామా? తిందామా? ఏం కూర చేసింది మమ్మీ? ఏం కూర చేసింది గుర్తులేదా? మోహ తిన్నది మర్చిపోయింది. ఇప్పుడైతే ఫుడ్ తింటే భయంకరమైన ఆకలి అవుతుంది. సాయితి, ఏం కూర చేసినావు?
నేను ఆలు టమాటా, టమాటా పచ్చిమిర్చి పచ్చడి.
వావ్.
అండ్ ఆనియన్ ఎగ్ చేసిన.
Onion egg. ఇంకా మా మౌలి గారు సతీష్ అయితే అలా బీభత్సంగా క్రికెట్ చూస్తాను. నా కోసం అయితే సాయితి ఇక్కడ అన్ని అరేంజ్ చేసి పెట్టింది.
ముందైతే ఫుడ్ తింటా. వేడి వేడి అన్నంలో పల్లి చట్నీ అయితే స్పైసీ స్పైసీగా మంచిగా ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. సాయితి, చట్నీ అయితే సూపర్ ఉంది, మస్తు మంచిగా ఉంది. ఇవాళ అయితే ఆ ట్రాఫిక్ లో అలసిపోయినందుకు ఇట్లాంటి ఫుడ్ తింటే మళ్ళీ తొందరగా ఎనర్జీ వస్తుంది. మా మోహన్ చూడండి, 4 ఉంటేనే అన్నం తింటది, లేకపోతే ఫుడ్ తినది. మోహన్, పిల్లలు ఏందో ఏమో.
Welcome to back. ఇప్పుడైతే టైం సాయంత్రం 5 అవుతుంది. నిన్న ప్రొద్దున వీడియోలో మీరు సన్ రైజ్ని చూసిండ్రు, ఇప్పుడు సన్సెట్ సూర్యాస్తమయాన్ని చూస్తాను. నా ఈ వీడియో అయితే ఇప్పుడు సాయంత్రం పూట తీస్తాను. నిన్న మా తమ్ముని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే నైట్ రాలేదు, అలసిపోయినాం కాబట్టి వాళ్ళ ఇంటికన్నా పడుకొని మళ్ళీ ప్రొద్దున లేసి అయితే వచ్చినాం. వచ్చేటప్పుడు మాకు కరీంనగర్లో కొద్దిగా పని ఉండే, ఆ పని అంతా చూసుకొని అయితే ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 2, 2:30 అయింది. వచ్చిన తర్వాత లంచ్ చేసి కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడైతే టైము 5:30 అవుతుంది. నిజంగా అంటే నిన్న ఈ రోజు నుంచి అయితే జర్నీ వల్ల ఏంటంటే అలసిపోయినా, ఈ వీడియో అందుకే లేట్ అయిపోయింది. క్వశ్చన్ అయితే మీతో షేర్ చేసుకున్న తర్వాత అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటర్వ్యూ అయితే మొత్తానికైతే నేను మా మౌలి గారు అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగా క్లియర్ అయిపోయింది మాది. మేము వెళ్ళాలనుకున్న దేశం నుంచి పర్మిషన్ కూడా వచ్చింది, మీకు చెప్పినా కదా. ఇంకా నెక్స్ట్ ఏ దేశం వెళ్ళబోతున్నాం, ఎందుకు వెళ్తున్నాం, ఎన్ని రోజులు ఉంటాం అనేది అయితే ముందు ముందు నా వీడియోలలోనైతే మీకు తెలుస్తుంది. ఇంకా నేను హైదరాబాద్లో, కరీంనగర్లో షాపింగ్ చేసినవి అవన్నీ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఇంకా ఎందుకు వెళ్తున్నాం, ఏమేమి షాపింగ్ చేసినా అవన్నీ అయితే చూపిస్తా. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Bye bye.